గతంలో 2,63,000 కోట్ల దాకా పెట్టుబడులు తెచ్చాం ఒక పక్క లోకేష్ గారు చెప్తా ఉన్నా, వీళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. గతంలో తెచ్చింది సున్నా, ఏమి లేదు, ఊరికే వెళ్తారు తప్పితే అక్కడికి వెళ్ళి కబుర్లు చెప్పుకోవడానికి తప్పితే ఏం జరగదు, అక్కడ ఏం జరగదు. నలుగురిని కేసీఆర్ గారు చెప్తా ఉన్నాడు, నలుగురు వంటరాలను తీసుకెళ్ళి ఎదురు పెట్టుకుని చంద్రబాబు నాయుడు స్పీచ్ చెప్తా ఉంటారు తప్పితే అక్కడ ఎవరు ఉండరు, అంతే, అక్కడ జరిగేది ఏమి లేదు, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారని చెప్పి మాట. నిజంగానే అక్కడ పెట్టుబడి వాళ్ళతో మాట్లాడటానికి వెళ్ళలేదా, వీళ్ళతో మాట్లాడటానికి వెళ్తున్నారని అనుకుంటున్నారు మీరు?
ఏమంటే విదేశీ పర్యటన చేసేది దేనికండి? విదేశీ పర్యటన చెయ్యాలి అనుకుంటే రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం ముందు అడిగారుగా. ఒక పాయింట్ మెయిన్ ఆలోచించండి. రాష్ట్రాన్ని ముందు అడిగారుగా. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, యువత ఉద్యోగ కల్పన కోసమే విదేశీ పర్యటన చేస్తున్నారు తప్ప సొంత ప్రయోజనాల కోసం ఈ రోజు వరకు కూడా చెయ్యరు కూడా. వాళ్ళు చేయాలనుకుంటే ఫ్యామిలీతో విదేశీ పర్యటన చేసుకుంటారు, అది వేరే విషయం. వీళ్ళు చేసిన పర్యటనలు కానీ ఇవన్నీ చేసుకుని వీళ్ళ మీద రుద్దుతున్నారు. ఎందుకంటే మేము ఇప్పుడు బూడి గుమ్మడికి దొంగ ఎవరయ్యా అంటే వీళ్ళు జోబులు తరుముకున్నట్టు వీళ్ళు చెబుతున్నారు. విదేశీ పర్యటన వెళ్ళేసి మనం వీళ్ళు జాబులు తీసుకొస్తాం వీళ్ళు ఆలోచిస్తుంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి అసలు మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారండి? అసలు ఏ జాబులు తీసుకొచ్చారు? ఈరోజు వాళ్ళ రోజు మాట్లాడటానికి మీకు హక్కులు ఉన్నాయి. అసలు గతంలో తీసుకొస్తే మీరు మాట్లాడండి, ఏం తీసుకురాకుండా ఈరోజు మాట్లాడుతున్నారంటే అది సమంజసం కాదని కానీ మీకు తెలియజేస్తాను.
అంటే ఇక్కడ మీరు ఆ మాట అంటున్నారు కానీ దానికి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ వెళ్ళినా కూడా అక్కడ ఖాళీ కూర్చోవడం తప్పితే ఏం లేదు. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి నామస్మరణ తప్పితే అక్కడ ఏం జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, ఇంకో పక్క బాబు కొడుకుల గురించి ప్రచారం చేసుకోవడం తప్పితే అక్కడ ఏం జరగట్లేదు, ఎవరితో కలవట్లేదు, ఖాళీ కూర్చొని గోలి గిల్లుకుంటున్నారు, మన దగ్గరికి ఎవరు రావట్లేదు, పెట్టుబడులు ఎవరు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే వాళ్ళిద్దరూ ఖాళీ కూర్చున్నారా, లేకపోతే తీరిక లేకుండానే అక్కడ ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నారంటారు?
ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడామంటే వీళ్ళు పక్క నుంచి ఏమైనా అన్నారేంటండి? వీళ్ళతో పాటు వెళ్ళి పక్క నుంచి ఏమైనా వినేసి ఏమైనా వీళ్ళకి చెబుతున్నారని రాష్ట్ర ప్రజలకి పాయింట్. సరే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకుంటున్నారు అన్న కరెక్టే, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చెబుతున్నారు. ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందయ్యా అంటే ఇవాళ రోజున IT కంపెనీలను పెట్టుబడులు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు చెబుతున్నారండి? గతంలో వచ్చిన కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి, నిర్వీర్యం అయిపోయినాయి. నెక్స్ట్ వీళ్ళ ప్రభుత్వం రాకోకుండా మాకు శాశ్వతంగా మాకు ఇక్కడ మేము మీకు ఏది అడుగుతున్నారో, ఉద్యోగ ఉపాధి కోసం మీరు ఏది అడుగుతున్నారో అది మేము కల్పిస్తాము, మాకు భరోసా ఇస్తారా అన్నారు. ఇవాళ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళకి భరోసా కల్పించే విధంగా మన విదేశీ పర్యటన చేసుకొచ్చి వాళ్ళకి భరోసా ఇచ్చి ఇక్కడ పెట్టుబడులు తీసుకొస్తున్నారు ఈరోజు.
అంటే కోడిగుడ్డు మంత్రి గారు మాట్లాడుతున్నారు, గతంలో తెచ్చింది ఏం లేదు కానీ ఇప్పుడు ప్రచారం కోసం వెళ్ళాడు, అధికార మతం తలకెక్కింది, అంత తప్పితే ఏమీ లేదు, భూములు ధారాదత్తం చేస్తున్నాడు, ఆయన అబ్బసొమ్ములాగా ధారాదత్తం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగానే ఆయన భూములు ధారాదత్తం చేసేదానికి అక్కడికి వెళ్ళి దావోస్ పర్యటనలో మాట్లాడుతున్నాడా, లేకపోతే కంపెనీలు తీసుకొస్తానికి వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి తీసుకురావాలి అనే బాధ్యత ఆయన అలా వ్యాఖ్యలు చేశారు అనుకోవచ్చు లోకేష్ గారు?
ఏమంటే భూములు దానాదత్వం చేయడానికి వాళ్ళు అన్న మాటలకు వాళ్ళు చేశారండి. గతంలో దానాదత్వాలు చేసి ప్రజలకి అన్యాయం చేశారు, రాష్ట్రం సర్వనాశనం చేశారు. 2019 నుంచి 24 వరకు సర్వనాశనం చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజున రాష్ట్ర అభివృద్ధి కోసం 99 పైసలకు భూమి ఇస్తా అంటున్నారు. గత 2019లో పక్క రాష్ట్రం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మేము ఇక్కడ ల్యాండ్ ఇస్తాం మీకు, మీరు IT కంపెనీలు పెట్టుకోండి, మీకు కావాల్సిన ఉపాధి మీకు కావాల్సిన డెవలప్మెంట్ కావాల్సిన ఉచితంగా ఇస్తాము, మా ప్రజలకి మాకు అభివృద్ధి చేయండి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అన్నారు. 2019లో మీరు చేయలేకపోయారే, అదే రోజు మీరు చేస్తుంటే ఈ రోజున ఇలా మాట్లాడేవాళ్ళు కాదుగా. అంటే మీరు పక్కన వాళ్ళు చేయనీరు, చేస్తే వీళ్ళకి నచ్చదు. అంటే రాష్ట్రం సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు తప్పితే ఆ అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదు. నారా లోకేష్ గారు ఏంటంటే ఒక IT company వచ్చింది, 99 పైసలు చెబుతున్నారు. అది వచ్చింది, ఇచ్చిన తర్వాత దానికి ఎంతమందికి ఉపాధి అండి? భూమి పూజ మొదలుకొని కంప్లీట్ అయ్యేదాకా టింకరింగ్ వర్క్ ఏంటి, టాపీ పనులు ఏంటి, అసలు ఐరన్ ఏంటి, స్విచ్ బోర్డులు ఏంటి, కరెంట్ ఏంటి, అన్ని రకాలుగా వస్తాయి అందుట్లో. అదేవిధంగా ఉపాధి కలిగిద్ది. అదేవిధంగా జాబు వచ్చేసరికి జాబు ఒక నిర్ధారణతో ఏమన్నా మీ కంపెనీ పెడుతుంది, ఇంతమంది మా వాళ్ళకి జాబ్ కల్పించాలని ఒక ఉద్దేశంతో నారా లోకేష్ గారు ముందుకెళ్ళారు తప్పితే వీళ్ళు చెప్పుతున్నట్టుగా తిరిగి వస్తా అనేది ఉట్టి మాట, వాళ్ళు చెప్పే మాట బూటక మాటలు.
అంటే దావోస్ మ్యాన్ అని చెప్పి చెప్పుకుంటున్నారు, ప్రచారం చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దావోస్ మ్యాన్ కాదు, ఇటు చైనా పోతే చైనా మ్యాన్ అని చెప్పుకుంటాడు, ఇంకో పక్క పోతే ఇంకో మ్యాన్ అని చెప్పుకుంటాడు. అక్కడ ఏమి లేదు, ఆయనకి ఆయన తెచ్చింది ఏం లేదు, చూసింది ఏం లేదు. ఓ పక్క మీడియా వాళ్ళు అడిగినా కూడా దానికి సమాధానం చెప్పలేక పారిపోతున్నాడు అని చెప్పి మాట్లాడు. నిజంగానే ఆయన ఏం తేలేకుండా ఉన్నారు ఇన్ని సంవత్సరాలు వెళ్ళినా కూడా?
సార్ వాళ్ళు తేలోకొని ఉన్నారా లేదా అనేసి పక్కన పెడితే, వాళ్ళు గతంలో ఏమన్నా విదేశీ పర్యటన చేసి ఏ కంపెనీ అయినా వచ్చిందా? వచ్చిన కంపెనీలు వెళ్ళిపోయినాయా? 5 సంవత్సరాలు ఉన్నారు కదా సార్. మాకు వచ్చిన ప్రభుత్వం ఎన్నాళ్ళైంది సార్? తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్నాళ్ళైంది? 18 నెలలు అయింది. 18 నెలలు ఎన్ని కంపెనీలు వచ్చినాయి సార్? వాళ్ళు 2019 నుంచి 2024 దాకా 5 సంవత్సరాలు అయింది. ఎన్ని కంపెనీలు ఉన్నాయి సార్? ఉన్న కంపెనీలు కియా కంపెనీ ఏమైంది సార్ అసలు? రాష్ట్ర ప్రజలందరూ చూశారు, వెళ్ళిపోయింది. ఈయన దెబ్బకు తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు తట్టుకోలేక వెళ్ళిపోయింది. ఇంకో కంపెనీ అమర్నాథ్, ఎంతమంది వేల మంది ఉద్యోగాలు కోల్పోయారుగా. అంటే ఈయన ఏంటంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఆయన విదేశీలో ఉండాలి, లండన్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, రాష్ట్రం ఎలా సర్వనాశనం అయినా పర్లేదు.
అంటే వాళ్ళ నాయకుడు ఇంకో నాయకుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు, దోచుకుని దాచుకుంది సార్లే కానీ గుప్పుడు మెతుకులే మీరు తినేది, పొట్టకు తినేది గుప్పుడు మెతుకులే, ఆ మెతుకులు ప్రజలకు చేయండి, దాచుకుని దోచుకుని చాలులే అని చెప్పి మాట. నిజంగానే వీళ్ళు దోచుకుని దాచుకోవడానికి వెళ్తున్నారా విదేశాలు, లేకపోతే ఆ గుప్పుడు మెతుకులు కాదు నలుగురికి నాలుగు గుప్పుడు పెడదామని ఆలోచనలో వెళ్ళారు అనుకోవచ్చు సార్?
అంటే రాష్ట్రంలో యువతకి ఉద్యోగ కల్పన కోసం నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. అదేవిధంగా ఈయన మీరు అన్నారు చూస్తారు ఆ గుప్పిడి మెటుకులు చాలని, ఏమన్నా ఆ గుప్పిడి మెటుకుల కోసం ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చోవాల్సిన పనే ఉందండి?
ఆ గుప్పుడు మెతుకులేక తినేది. ఆ ఢిల్లీ వెళ్ళి ఆడ కూర్చోవాల్సిన పని ఏముంది? పాయింట్ ఒకటి ఆలోచించండి మీరు కూడా. ఢిల్లీ వెళ్ళి కూర్చోవాల్సిన పని అంటే ఇలా వీళ్ళు స్వలాభ లాభాల కోసం ఢిల్లీ వెళ్ళి ప్రచారం చేసుకొని ఏదో వచ్చేసేసి మేము అవి చేసి ఇవి చేసాం అంటున్నారు. కానీ విదేశీ పర్యటన చేసి నేను ఈ కంపెనీ తీసుకొచ్చాను ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారా?
అంటే మీరు అన్ని పర్యటనలకు వెళ్తున్నారు. గత గవర్నమెంట్ పర్యటనకు వెళ్ళినప్పుడు ఏ పర్యటనకి వెళ్ళినా లోకల్లో డబ్బులు చెప్తున్నారు, కానీ విదేశ పర్యటన జరిగిన డబ్బులు ఆహారం ఎందుకు బయట పెట్టలేదు? దమ్ముంటే మీరు బయట పెట్టండి, మీరేం తేలేదు, అది కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి వ్యాఖ్యలు మా నాయకుడి మీద చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏమంటే ఇవన్నీ మాట్లాడుతున్నారు కరెక్టే. ఈయన ఎక్కడ అభివృద్ధి కాలేదని మాట్లాడతలేదు ఎందుకని అంటే ఏంటంటే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి అభివృద్ధి మీద మాట్లాడతల్లా. విదేశీకి వెళ్ళి వచ్చాడు, 10 రూపాయలు అయినాయి ఖర్చు అక్కడ. వచ్చిన తర్వాత ఇక్కడ 10,000 రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్నారు. 10,000 రూపాయలు పెట్టుబడుల గురించి కానీ 10 రూపాయల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే వీళ్ళు మాట్లాడటానికి టాపిక్ ఏమీ లేదు. వీళ్ళు ఏంటంటే గతంలో చెప్పుకున్నాం మమ్మల్ని ప్రజలు మర్చిపోతారు కాబట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మాట అంటే మనం కూడా మీడియాలకు ఎక్కుతాం, కనబడుతుంటాము, ప్రజలు మర్చిపోకుండా ఉంటారు అనేసి. ప్రజలందరూ మర్చిపోకుండా మిమ్మల్ని అందరూ గుర్తుపెట్టుకొని ఉంచుకున్నారు. ఇప్పుడు మొన్న 2019 నుంచి 24 వరకు రెండు నామాలాగా 11 సీట్లు ఇచ్చారు. రేపు పొద్దున్న కూడా అది కూడా రావు వాళ్ళకి, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అది
అంటే ఇక్కడ లోకేష్ గారు నా గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను, నేనేదో చలిగాలికి వెళ్ళాను, అక్కడ ఉండలేను కాబట్టి వెళ్ళలేకపోయాను, పెట్టుబడులు తేలేకపోయానని చెప్పి నా మీద విమర్శిస్తున్నారు. ఆ మాట నేను అనలేదు, ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే నా నా రాజీనామా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా, ఆయన రాజీనామా చేస్తాడని చెప్పి మాట్లాడు. నిజంగానే గతంలో ఆయన ఆ వ్యాఖ్యలు చేయలేదంటారా అమర్నాథ్ గారు?
ఏది ఏమండి నాలుగు ఏముందండి, 4 రకాలు మాట్లాడిద్ది. అమర్నాథ్ గారు కూడా అదే మాట్లాడారు. ఇప్పుడు ఆయన అధికారంలో లేడు కాబట్టి ఛాలెంజ్ ఛాలెంజ్ ఛాలెంజ్. మరి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారండి వీళ్ళు? అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఛాలెంజ్ ఇప్పుడు నాయకుల మీద కానీ లోకేష్ గారిని ఛాలెంజ్ చేసింది కదా, నేను ఛాలెంజ్ చేస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, ఆ రోజు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తొడగొట్టొచ్చుగా. ఇప్పుడు ఛాలెంజ్లు అంటున్నారు కదా, తెల్లారితే పక్కనే ఉంటారు కదా, తొడగొట్టొచ్చుగా ఆ రోజు. ఏంటి వీళ్ళు తొడలు కొట్టరు, జబ్బలు కొట్టరు, పక్కన వాళ్ళకి కొడదాము, మన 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 జబ్బలు జాగ్రత్త చేసుకుందాం అంటే వీళ్ళు ఏంటంటే ఉద్దేశం ఏంటంటే బురద జల్లటంలో మొదట ఉండేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అంతే తప్పితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఆలోచన అయితే ఏ కోసైనా వీళ్ళకి లేదు.
మరి అంటే మరి సంక్రాంతి సంబరాల పేరిట ఈ గవర్నమెంట్ చేసింది అంతా డర్టీ పాలిటిక్స్ చేసింది, టీడీపీ అంటే డర్టీ పార్టీ అని చెప్పి మాట్లాడుతుంది అలా వైసీపీ నాయకురాలు, మహిళా నాయకురాలు. నిజంగానే సంక్రాంతి సంబరాల అశ్లీలత పెరిగిపోయి డ్రగ్స్ మద్యం ఏర్లే బారిందంటారా?
ఏమన్నా గతంలో మీరు చూసే ఉంటారు కానీ పేకాట డెన్నులు పెట్టారు, అందరికీ తెలుసు.
ఈ గవర్నమెంట్ కూడా పెట్టిందంట కదా.
పేకాట డన్నులు పెట్టారు. ఈ గవర్నమెంట్ పెట్టిందే ఏమంటే చెప్పుకుంటూ పోతే చాట ఉంది అంటారు బ్రహ్మానందం గారు. వీళ్ళు చెప్పుకుంటూ పోతే చాట ఉంటాయి. వీళ్ళు పెట్టకపోయినా పెట్టంటే వాళ్ళది బయటకు రాకోకుండా వీళ్ళది చెబుతున్నారు. అసలు వీళ్ళు చెప్పింది లేదు, అసలు దగ్గరికి వెళ్ళాలి కదా. వెళ్ళకోకుండా మేము వీళ్ళు పెట్టారు వాళ్ళు పెట్టారు. అసలు మీరు సంక్రాంతి సంబరాలు ఏ రోజైనా పల్లెటూరుకి వెళ్ళి తెలుసుది విలేజ్ ఇలా ఉంటుంది, ఇలా సంప్రదాయంగా బాగుంటుంది అంటారు. విలేజ్కి ఏ రోజైనా వచ్చారా సార్? జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ పల్లెటూరుకి వచ్చారు సార్? ఈరోజు ఎక్కడా రాలా. వాళ్ళ ఇంట్లో సెట్టింగ్ వేయించుకుంటున్నారు, విలేజ్ ఎక్కడే వస్తుంది, మొత్తం అక్కడే సంబరాలు చేసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు, హైప్ చేసేస్తున్నారు, వదిలేస్తున్నారు. అసలు అంత దీనికి ప్రజల దగ్గరికి వెళ్తేనే కదా అసలు విలేజ్ ఇది ఎలా ఉంటుంది అనేది తెలిసి ప్రజలు కూడా ఆనందిస్తారు. అంతేగాని ఇంట్లో సెట్టింగ్ చేసుకున్నంత మాత్రాన్ని ప్రజల్లో మేము తిరిగాం అనేది ఉట్టి మాటలు.
మరి ఎన్టీఆర్ విగ్రహం గురించి కూడా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎన్టీఆర్ గతంలో చెప్పాడు, అయితే ప్రజల సొమ్ముకి మనం అథారిటీగా ఉండాలి కానీ మనం వృధా చేయకూడదు, 1700 కోట్లు వృధా ఖర్చు చేస్తుంది ఎన్టీఆర్ విగ్రహం కోసం అని చెప్తాను. నిజంగానే గవర్నమెంట్ ఇస్తుందా డబ్బులు, లేకపోతే కార్యకర్తలు, నాయకులు ఇటు పక్క అభిమానులు తెచ్చి కట్టబోతున్నారు? అది
నేను ఒక విషయం అండి, ఎన్టీఆర్ అంటే ఈ రోజు వరకు మా దాకా నుంచి పండు ముసలోడు కానీ ఎన్టీఆర్ పేరు చెబితే జేబులు ఎంత ఉంటే అంత తీసేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఇస్తారా? అంత ఇస్తారా మరి?
100% ఇస్తారు. ఎందుకంటే ఎన్టీఆర్ అనేది అభిమానం వేరు, ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానం వేరు. ఎన్టీఆర్ అనేది అంటే కూడు గుడ్డ నీరు అనేసి పెట్టారు చూసారు పథకం, అందరూ దాసోహం అయిపోయారు. ఆ దాసోహానికి పసుపు రంగుకి ఈ రోజుకి కూడా ఆ పసుపు రంగు జెండా ఎందుకు చూస్తున్నారంటే ప్రతి పేదవాడి పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనే ఒక విధానంతో ఉంది, అదే అమల్లో నడుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నారు. ప్రతి రూపాయి కూడా ఎన్టీఆర్ అని పేరు చూస్తే ఆటోమేటిక్గా తెలవకుండా జేబులో చేయగలిద్ది. అట్లా డబ్బులు ఎంత వచ్చినాయని కాదు, ఎంత ఉంటే అంత ఇస్తుంది.
అంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది విగ్రహాలు కట్టకూడదని చెప్పింది. ఈ గవర్నమెంట్ అగెనెస్ట్, దానికి అగెనెస్ట్గా వెళ్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు కూడా అపోజ్ చేశాడు, ఇప్పుడు ఎట్లా పెడతారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే ఆయన విగ్రహం అసలు పెట్టకూడదు అంటారు రాష్ట్రంలో?
అలా అనుకుంటే సార్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మీద అభిమానులు చాలామంది ఉన్నారు, ఎన్నో విగ్రహాలు పెట్టారు, ఎవరిని వద్దని లేదుగా. ఈ విగ్రహాలు ఏంటంటే వాళ్ళ అభిమానం, అది వాళ్ళ అభిమానాన్ని మనం విగ్రహాలతో కొలుసుకుంటున్నారు, మనసులో ఉన్న ప్రేమని విగ్రహం రూపంలో చూసుకుంటున్నారు, దాన్ని తప్పు పట్టాల్సింది ఏది లేదు.
మరి లక్ష్మీభారతి అంటుంది చంద్రబాబు నాయుడు వెనకెళ్ళే కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ వాళ్ళందరూ వెన్నుపోటుదారులుగా నేను చూస్తాను. చంద్రబాబు నాయుడు కూడా వెన్నుపోటు పొడిచాడు, రామారావు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే ఈ చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్న వాళ్ళందరూ వెన్నుపోటుదారులే అంటారా అటు మన పెద్ద ఎన్టీఆర్ గారికి?
లక్ష్మీ పార్వతి మాట్లాడడానికి ఇంకా రైట్స్ లేవు, హక్కు లేదు అసలు. ఎందుకంటారు, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఒక జెండా కాపాడాల్సిన బాధ్యత ఎవరిదండి? ఒక భర్తగా నేను భర్తనే, మా భర్త ఎన్టీఆర్ గారు అంటుంది. దాన్ని నెక్స్ట్ బాధ్యత కాపాడాల్సింది ఎవరికి ఉంటుంది? ఇప్పుడు ఆమె బాధ్యత కాపాడపోయినా దానికి సపోర్ట్గానే ఉండాలిగా. అంటే ఇంక చేతికి పదవి ఇస్తే ఈమె సపోర్ట్ ఉంటుంది, లేకపోతే పదవి పోతే సపోర్ట్ ఉండదు. అసలు ఆమె మాట్లాడే రైట్స్ లేవు సార్. ఆమెకి
అంటే ఆ పదవి కోసం పాకులాట అంటారు ఇదంతా?
పదవి కోసం కాదు, ఇప్పుడు ఒక దాంట్లో ఒక పదవి ఇస్తా అంటే వెళ్ళిపోద్ది అంతే. కాదు ఆమె గురించి మాట్లాడుతుంది వేస్ట్ అండి, అసలు వేస్ట్ కాదు గురించి మాట్లాడుతున్నాం మేము.
అంటే ఆ రాజకీయ విలువల గురించి మాట్లాడుతుంది కదా,
రాజకీయ విలువలు అసలు విలువ ఉన్న వాళ్ళతో మా రాజకీయం గురించి మాట్లాడచ్చు, విలువ లేని వాళ్ళతో రాజకీయం ఎలా మాట్లాడతారండి?
ఆమెతో అసలు మాట్లాడలేరు అంటారు.
అసలు అనవసరం. అసలు మీరు ఆ వీడియో తీయటం కూడా దండగ సార్.
ఎందుకని?
ఎందుకంటే వేస్ట్గా సార్. అసలు ఆమె ఉంటే విలువలు తెలిసిన అయితే ఆ రోజే ఇట్లా జరిగింది, ఇలా జరుగుతుంది, మనం ఇలా వెళ్ళాలి, మనం ఇలా వెళ్ళాలి, రాష్ట్రాన్ని ఇట్లా బాగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మనం ఏ విధంగా వెళ్ళాలని చూసుకోవాలి. చూసుకోకుండా ఏ కాడికి నాకు ఇంత ఆస్తులు వచ్చింది, వాళ్ళకి ఇంత ఆస్తులు పంచో, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళకి గొడవలు పెట్టి చిచ్చులు పెట్టి రేపింది తప్పితే మా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేస్తుంది రాష్ట్ర
అంటే అంటుంది కదా మరి లోకేష్ గారిని వచ్చేది మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరెస్ట్ చేసేది ఫస్ట్ లోకేష్నే అంటుందిగా.
చెప్పుకుంటూ పోతే మా చంద్ర ఎంత ఉంటాయి కదా వాళ్ళు చెప్పి అన్నీ ఏంటంటే ఏముంది, ఆమెను ఎవరైనా వీడియో ప్రత్యేకంగా ఏమన్నా మాకు ఇంటర్వ్యూ ఇస్తారని అడుగుతారండి. ఏమేమి వచ్చింది ఇంటర్వ్యూ ఇస్తానిద్ది, ఏం చేస్తారు? తప్పక తీసుకుంటున్నారు తప్పితే, లేకపోతే ఈ గోల దేనికంటే లేదనుకో ఆమె 4 కెమెరాలు పెట్టి వీడియోలు తీసి ఆమె ఫోటోలు బయటకు పంపించుకుంది.